Hi friends, welcome to my channel. మనం నిద్రలో ఉన్నప్పుడు మన దేశ సరిహద్దుల్లో ఒక కన్ను మూయకుండా పహారా కాసేది ఎవరు? మనకు తెలియకుండానే మన ప్రతి శ్వాసను కాపాడేది ఎవరు? అది ఒక జెండా కోసం ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధంగా ఉన్న మన సైనికుడే. ఆ త్రివర్ణ పతాకం గాలిలో రెపరెపలాడుతుంటే దాని వెనకాల అదృశ్యంగా నిలిచిన వీరుల త్యాగం ఉందని మీకు తెలుసా? మనం వారిని చూడలేకపోవచ్చు, కానీ మన స్వేచ్ఛకు, మన భవిష్యత్తుకు వారి అసలైన రక్షకుడు. ఈరోజు ఈ వీడియోలో భారత ఆర్మీ గురించి తెలుసుకుందాం. భారత ఆర్మీ కేవలం ఒక సైన్యం కాదు, అది ఒక అద్భుతమైన కవచం లాంటిది. ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద భూసేనగా ఉన్న 12 లక్షల మందికి పైగా యాక్టివ్ సైనికులు ఉన్న మన ఇండియన్ ఆర్మీ 96 బెటాలియన్స్ కలిగి ఉంది. అత్యధిక ఆయుధాలతో మన దేశాన్ని కాపాడుతుంది. ఇది కేవలం సంఖ్యల బలం కాదు, దేశ భద్రతకు తిరుగులేని హామీ. మనం భూమిని కాపాడే ఒక ఉక్కు పిడికిలి, అదే ఇండియన్ ఆర్మీ. ఒక సాధారణ మనిషిని వీరుడిగా మార్చేది ఎక్కడ మీకు తెలుసా? అదే ఐఎంఏ, ఎన్డీఏ, ఓటీఏ వంటి అకాడమీల్లో. IMA the Indian Military Academy, NDA National Defence Academy, OTA Officers Training Academy వంటి అకాడమీల్లో ఇక్కడ నిద్రకు చోటు లేదు, ఆకలికి విలువ లేదు. వర్షంలో ఆగని పరుగులు, మంచులో తుపాకీ పట్టి దూర ప్రయాణం, ప్రతి బొట్టు చెమట, ప్రతి క్షణం నొప్పి, ఇవన్నీ త్యాగానికి క్రమశిక్షణకు తొలిమెట్లు. సైనికుడిగా తయారవడం అంటే కేవలం నైపుణ్యం కాదు, అది మనసును శరీరాన్ని ఉక్కుగా మార్చే ఒక అగ్ని పరీక్ష. ఇంకా చెప్పాలంటే భారత ఆర్మీ స్పెషల్ యూనిట్స్ ఉన్నాయి. అవి సాధారణ శిక్షకు అతీతంగా అసాధారణమైన పరాక్రమాన్ని ప్రదర్శించే పారా ఎస్ఎఫ్ అండ్ మార్కోస్ ఎన్ఎస్జి వంటి స్పెషల్ యూనిట్లు. వీరు క్షణాల్లో మిషన్ పూర్తి చేయగల వీరులు. వారి శిక్షణను చూసి ప్రపంచం సైతం నిర్వెరపోతుంది. వీరు కేవలం సైనికులు కాదు, దేశం ఎదుర్కొనే ఏ సవాలుకైనా సిద్ధంగా ఉండి మెరుపుదాడులు సృష్టికర్తలు, మెరుపుదాడులు చేయగల ధీరులు. మన చరిత్రలో ఎన్నో మరువలేని త్యాగాలు ఉన్నాయి. అందులో
కెప్టెన్ విక్రమ్ బత్రా
ఏ దిల్ మాంగే మోర్ అంటూ శత్రుల గుండెల్లో వణుకు పుట్టించిన వీరుడు. Major Sandeep Unnikrishnan don't come up, I will handle them అని చెప్పి ప్రాణాలు అర్పించిన మహనీయుడు. ఇలాంటి దృశ్యాలు మన కళ్ళ ముందు చాలా ఉన్నాయి. ఇలాంటి దృశ్యాలు మన కళ్ళ ముందే కదులుతున్నట్టు అనిపిస్తాయి. సంఘటనలు తరతరాలకు స్ఫూర్తించే అమరవీరుల యొక్క గాథలు. వారి త్యాగాలు కేవలం కథలు కావు, అవి మన ఆత్మకు మూలాలు. ప్రతి యువకుడు ఇండియన్ ఆర్మీలో చేరాలని కలగంటాడు.
ఆ కలను ఎలా నిజం చేసుకోవాలంటే ముఖ్యంగా 10th class నుంచే మన ప్రయాణాన్ని మొదలు పెట్టొచ్చు. NDA, CDS, TES, AFCAT ఎన్నో మార్గాలు ఉన్నాయి. పరీక్షలు, ఇంటర్వ్యూలు, కఠినమైన శిక్షణ, భయపడాల్సిన అవసరం లేదు. దేశానికి సేవ చేయడం పట్టుదల ఉంటే చాలు, అది మీకు దారి చూపిస్తుంది. ఇప్పటి నుంచే మీరు కఠోర దీక్షతో ఖచ్చితంగా ఆర్మీలో జాయిన్ అవుతారని నేను ఆశిస్తున్నాను. మీరు ఖచ్చితంగా ఆర్మీలో జాయిన్ అవ్వండి. ఒక సైనికుడికి దేశమే ఒక పెద్ద కుటుంబం. తల్లి, భార్య, పిల్లలు గుర్తొస్తారు, కానీ దేశం ముందు వారి త్యాగం గొప్పది. సైనికుల మధ్య స్నేహం, ఒకరికొకరిపై ఆధారపడడం, ఇది కేవలం బంధం కాదు, ప్రాణాలను పణంగా పెట్టి ఒకరినొకరు కాపాడుకునే బ్రదర్స్ లాంటివారు. భుజంపై భుజం కలిపి సహచరుడే రెండవ కుటుంబం. మన భవిష్యత్తు కోసం ఒక సైనికుడు తన భవిష్యత్తును త్యాగం చేస్తాడు. మనం చదవాలనుకుంటే వారు పోరాడతారు. మనం సురక్షితంగా నిద్రపోవాలంటే వారు పహారా కాస్తారు. సైనికుడు కాలి బూట్లు కేవలం ఒక గుర్తు కాదు, అది అవశేషమైన త్యాగానికి, నిస్వార్థమైన సేవకు నిదర్శనం. ప్రతి భారతీయుడు గర్వించవలసిన విషయం ఇది. దేశాన్ని కాపాడే అనే అరుదైన అవకాశం అందరికీ రాదు, కానీ దేశం కోసం ఏదైనా చేయాలనే కల మాత్రం ప్రతి యువకుడికి ఉండొచ్చు. ఈ రోజు నుండే ఈ దృఢమైన నిర్ణయం తీసుకోండి. మనం యువతగా ఇప్పుడే దేశానికి సేవ చేయాలి. మనం దేశానికి సేవ చేయాలని బాధ్యతగా గుర్తించాలి. మీ త్యాగం, మీ ధైర్యం భారత భవిష్యత్తుకు పునాదులు. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్.